రివిజన్ అంటే గంటలు గంటలు చదవడమా? గంటలు గంటలు చదువుతున్నావు కదా, ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ని చూడగానే మైండ్ బ్లాక్. ఎందుకంటే నువ్వు చేసేది రివిజన్ కాదు, నువ్వు చేసేది రీ రీడింగ్. ఈ వీడియోలో what is real revision అనేది చెప్తాను. ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. రివిజన్ అంటే ఏంటి? ఫస్ట్ మీ చేతిలో ఉన్న బుక్ని మూసేయండి. అవును, మీరు విన్నది నిజమే. రివిజన్ అంటే బుక్ని మూసేయడం, మైండ్ని ఓపెన్ చేయడం. ఈ రోజంతా నువ్వు ఎంతవరకు చదివావో బుక్ను మూసేసి నీ మైండ్ని ఓపెన్ చేసి ఒక బుక్ మీద రాయి. ఎంతవరకు అది నోట్బుక్ మీదకి వచ్చింది, అదే నీ అసలైన ప్రిపరేషన్, అదే నీ అసలైన రివిజన్. మళ్ళీ చెప్తున్నాను, రివిజన్ అంటే రీరీడింగ్ మాత్రమే కాదు, రీకాల్ కూడా చేయాలి. రివిజన్ అంటే కళ్ళతో చూసేదే కాదు, మైండ్తో చేసే యుద్ధం. ఈ రోజు రాత్రి పడుకునే ముందు నీ కళ్ళు మూసుకుని ఎంతవరకు నువ్వు చదివింది గుర్తుందో ఒకసారి చెక్ చేసుకో. చేస్తావా లేదా?